Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది షేక్ మస్తాన్బీ. ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్లో త్వరలో జరగనున్న లోక్సభ, అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీలు కలిసి పనిచేస్తాయని భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా ప్రకటించారు. పేద ప్రజల అభ్యున్నతికి కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వెల్లడించారు. తెలంగాణలో 65 ప్రభుత్వ పారిశ్రామిక శిక్షణా కేంద్రాలను అడ్వాన్స్డ్ టెక్నాలజీ కేంద్రాలుగా తీర్చిదిద్దనున్నట్లు ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. ముస్లింలు అత్యంత పవిత్రంగా భావించే రంజాన్ మాసం రేపటి నుంచి ప్రారంభం కానుంది. దేశంలోనే తొలి ఉపాధ్యాయురాలిగా పేరుగాంచిన సావిత్రిబాయి పూలే వర్ధంతి ఈరోజు. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్లో త్వరలో జరగనున్న లోక్సభ, అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీలు కలిసి పనిచేస్తాయని భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా ప్రకటించారు. ఈ మేరకు ఉమ్మడి పార్టీలతో కూడిన ప్రకటనను ఆయన నిన్న సామాజిక మాధ్యమం ఎక్స్లో పేర్కొన్నారు. భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలోని నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్లో చేరాలని తెలుగుదేశం, జనసేన పార్టీలు తీసుకున్న నిర్ణయాన్ని తాము స్వాగతిస్తున్నామని, తెలుగుదేశం పార్టీ తమకు పాత మిత్రపక్షమేనని స్పష్టం చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో దేశ ప్రగతికి, ఆంధ్రప్రదేశ్ ప్రజల అభ్యున్నతికి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీలు లోక్సభ, అసెంబ్లీ ఎన్నికల్లో కలిసి పోటీ చేస్తాయని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి ఎన్డీఏ కృషి చేస్తోందని, 1-2 రోజుల్లో సీట్ల పంపకం అంశం ఖరారవుతుందని నడ్డా వివరించారు. తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు, జనసేన అధ్యక్షులు కె పవన్ కళ్యాణ్ నిన్న ఢిల్లీ పర్యటన సందర్భంగా భారతీయ జనతా పార్టీ అధినేతలతో జరిపిన చర్చల్లో ఈ మూడు పార్టీల పొత్తు ఖరారైంది. ఇలా ఉండగా భారతీయ జనతా పార్టీ నేతలతో చర్చల అనంతరం చంద్రబాబు నాయుడు ఢిల్లీ నుంచి ఆంధ్రప్రదేశ్లోని తెలుగుదేశం పార్టీ నాయకులతో దృశ్య మాధ్యమ సమావేశం నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం నెలకొన్న పరిస్థితుల్లో రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వ సహకారం ఎంతైనా అవసరమని, ఆర్థికంగా దెబ్బతిన్న రాష్ట్రాన్ని అభివృద్ది చేయడానికి ఎన్డీఏతో పొత్తు పెట్టుకున్నామని వివరించారు. కాగా తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల కూటమి ఆంధ్రప్రదేశ్లో ఘన విజయం సాధిస్తోందని జనసేన అధ్యక్షులు కె పవన్ కళ్యాణ్ అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో తామంతా పనిచేసి రాష్ట్రాభివృద్ధికి కృషి చేస్తామని ఎక్స్లో పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పశ్చిమ బెంగాల్లో 25 లక్షల నకిలీ జాబ్ కార్డులు బయటపడ్డాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వెల్లడించారు. పేద ప్రజల అభ్యున్నతికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని, కానీ నకిలీ జాబ్ కార్డులతో కేంద్ర నిధులు దుర్వినియోగమవుతున్నాయని ఆయన చెప్పారు. వికసిత్ భారత్ వికసిత్ బెంగాల్ కార్యక్రమంలో భాగంగా సిలిగురిలో ఆయన సుమారు 4,500 కోట్ల రూపాయల విలువైన అభివృద్ది పనులకు శంకుస్థాపన చేశారు.
అంతకుముందు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అస్సాంలో తన రెండో రోజు పర్యటనలో భాగంగా 17,500 కోట్ల రూపాయల విలువైన పలు ప్రాజెక్టులకు శంకుస్థాపన చేశారు. జోర్హాట్లో అస్సాం పోరాట యోధుడు లచిత్ బోర్ఫుకన్ 84 అడుగుల విగ్రహాన్ని ఆవిష్కరించారు. తిన్సుకియా మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్ను బరౌని నుంచి గౌహతి వరకు సహజవాయువు పైప్లైన్ను ప్రారంభించారు. త్రిపుర రాష్ట్రంలో 8,500 కోట్ల రూపాయల విలువైన 12 ప్రాజెక్టులకు అరుణాచల్ ప్రదేశ్ నుంచి వర్చువల్గా ప్రారంభించారు. తెలంగాణలో ఏటా 1,00,000 మందికి నైపుణ్య శిక్షణ అందించేందుకు 65 ప్రభుత్వ పారిశ్రామిక శిక్షణా కేంద్రాలు, ఐటీఐలను అడ్వాన్స్డ్ టెక్నాలజీ కేంద్రాలుగా తీర్చిదిద్దనున్నట్లు ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. హైదరాబాద్లో నిన్న టాటా టెక్నాలజీస్ ప్రతినిధులతో ముఖ్యమంత్రి సమావేశమయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్రంలోని ఐటీఐల్లో అధునాతన సాంకేతిక నైపుణ్య శిక్షణా కేంద్రాలు ఏర్పాటు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వంతో టాటా టెక్నాలజీస్ ఒప్పందం కుదుర్చుకుంది. యువత ఉద్యోగ నైపుణ్యాలు సాధించేలా టాటా టెక్నాలజీస్తో కలిసి ఐటీఐల్లో కొత్తగా 9 లాంగ్ టర్మ్, 23 షార్ట్ టర్మ్ కోర్సులతో పాటు నైపుణ్యాల కొరత తీర్చేందుకు బ్రిడ్జ్ కోర్సులను ప్రవేశపెట్టనున్నట్లు పేర్కొన్నారు. దీర్ఘకాలిక కోర్సుల్లో ఏటా 9,000 మందికి ప్రవేశాలు కల్పించనున్నట్లు వెల్లడించారు. 2,700 కోట్ల రూపాయల ఖర్చుతో నైపుణ్య శిక్షణ ప్రాజెక్టును అమలు చేసేందుకు టాటా టెక్నాలజీస్ సంస్థతో ఒప్పందం కుదుర్చుకున్నామని ముఖ్యమంత్రి వివరించారు. పత్తి పంటలో ప్రధానమైన బేసిల్స్ తురిన్జెన్సిస్ BT1, BT2 రకం విత్తన ధరను కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఖరారు చేసింది. 450 గ్రాముల BT1 రకం ధర 635 రూపాయలుగా, BT2 రకం ధరను 864 రూపాయలుగా కేంద్ర వ్యవసాయ మంత్రిత్వ శాఖ నిర్ణయించింది. విత్తన తయారీ కంపెనీలు కేంద్రం నిర్ణయించిన ధరల ప్రకారమే విత్తనాలను విక్రయించాల్సి ఉంటుందని కేంద్ర వ్యవసాయ మంత్రిత్వ శాఖ సంయుక్త కార్యదర్శి అజిత్ సాహు ఉత్తర్వులు జారీ చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రేపు కడప జిల్లాలో పర్యటిస్తారు. పులివెందుల్లో పలు అభివృద్ది పనులను ప్రారంభిస్తారు. ముందుగా వైఎస్సార్ ప్రభుత్వ ఆసుపత్రిని ప్రారంభిస్తారు. తరువాత బనానా ఇంటిగ్రేటెడ్ ప్యాక్ హౌస్ను, వైఎస్సార్ మినీ సెక్రటరేట్ కాంప్లెక్స్ను ప్రారంభిస్తారు. ఇడుపులపాయలో వైఎస్సార్ స్మారక ఉద్యానవనాన్ని ప్రారంభిస్తారు. రేపటి నుంచి రంజాన్ మాసం ప్రారంభమవుతున్నందున ముస్లిం సోదరుల ప్రత్యేక ప్రార్థనల కోసం గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో వివిధ శాఖల అధికారులు సమన్వయంతో ఏర్పాట్లు చేయాలని ఎన్టీఆర్ జిల్లా joint collector doctor P Sampath Kumar ఆదేశించారు. రంజాన్ ఏర్పాట్లపై చర్చించేందుకు కలెక్టరేట్లో జిల్లా మైనార్టీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో సమన్వయ సమావేశం జరిగింది. జాయింట్ కలెక్టర్ సంపత్ కుమార్ మాట్లాడుతూ మసీదుల వద్ద ట్రాఫిక్ సమస్య లేకుండా ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. త్రాగునీరు, పారిశుద్ధ్యం, విద్యుత్ సరఫరా తదితరాలపై ప్రత్యేకంగా దృష్టి సారించామని అన్నారు. ప్రతి మసీదు వద్ద అవసరం మేరకు పోలీసు, ట్రాఫిక్ సిబ్బంది ఉండేలా చర్యలు తీసుకోనున్నట్లు వెల్లడించారు. ఆరోగ్య శిబిరాలను ఏర్పాటు చేయాలని సంబంధిత శాఖ అధికారులను ఆదేశించారు.
కేంద్రంలో, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ప్రతి పేద కుటుంబానికి మేలు జరిగే విధంగా మహిళల ఖాతాల్లో ప్రతి నెల 1వ తేదీన 5,000 రూపాయలు జమ చేసేలా ఇందిరమ్మ అభయం పథకం అమలు చేస్తామని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిల తెలిపారు. ఎన్టీఆర్ జిల్లా కొండపల్లి పుట్టలమ్మగట్టు ప్రాంతంలో నిన్న ఇందిరమ్మ అభయం పథకం రిజిస్ట్రేషన్ను లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ఆమె మాట్లాడుతూ రాష్ట్రంలో 10 ఏళ్ల నుంచి అభివృద్ది కుంటుపడిపోయిందని, కనీసం రాజధాని లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ మిగిలిపోయిందని అన్నారు. దేశంలోనే తొలి ఉపాధ్యాయురాలిగా పేరుగాంచిన సావిత్రిబాయి పూలే వర్ధంతి ఈరోజు. సంఘ సంస్కర్తగా, ఉపాధ్యాయురాలిగా, రచయిత్రిగా కుల మత భేదాలకు అతీతమైన సమాజానికి కృషి చేసిన ఆమె 1831 జనవరి 3వ తేదీన ప్రస్తుత మహారాష్ట్రలోని నైగావ్లో జన్మించారు. ఆధునిక విద్య ద్వారానే స్త్రీల అభ్యున్నతి సాధ్యమని నమ్మి పూణేలో దేశంలోనే మొదటి బాలికల పాఠశాల ప్రారంభించిన సావిత్రిబాయి పూలే 1897 మార్చి 10వ తేదీన కన్నుమూశారు. భారత్లో సుస్థిర వ్యవసాయం నుంచి సాంకేతిక రంగాల వరకు మహిళల సారథ్యంలో విజయాలు సాధిస్తున్నారని ఐక్యరాజ్యసమితి ప్రతినిధులు అభినందించారు. గొప్ప పరివర్తన పటిమగల భారత నారీశక్తి దేశ ప్రగతిదాయక పయనాన్ని చాటుతోందని అన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఐక్యరాజ్యసమితిలో భారత శాశ్వత మిషన్ను ప్రత్యేక కార్యక్రమం నిర్వహించింది. ఆంధ్రప్రదేశ్లోని అరకులోయలో గిరిజన తెగలు సాగు చేస్తున్న అరకు కాఫీ ప్రస్థానంపై నిర్వాహకులు ప్రధానంగా దృష్టి సారించారు. సీడ్ టు కప్ పేరుతో అరకు కాఫీ సాగులో మహిళల ప్రతిభావంతమైన పాత్రను ప్రతినిధులు వివరించారు. అతివల సారథ్యంలో ప్రగతి సాధనపై భారత నిబద్ధత ప్రపంచ దేశాలకు స్ఫూర్తిదాయకమని ఐక్యరాజ్యసమితి జనరల్ అసెంబ్లీ 78వ సభ అధ్యక్షులు డెన్నిస్ ఫ్రాన్సిస్ అన్నారు. ఈ ఏడాది జనవరిలో తాను భారత్లో పర్యటించినప్పుడు అక్కడి నారీశక్తి పరివర్తన ఫలాలను ప్రత్యక్షంగా చూసినట్లు పేర్కొన్నారు. హిమాచల్ ప్రదేశ్లోని ధర్మశాలలో జరిగిన 5వ టెస్ట్ మ్యాచ్లో ఇంగ్లాండ్పై భారత్ ఘన విజయం సాధించి టెస్ట్ సిరీస్ను 4-1 తేడాతో గెలుచుకుంది. నిన్న మూడో రోజు ఆటను 473 పరుగుల ఓవర్నైట్ స్కోరుతో ప్రారంభించిన భారత్ మరో 4 పరుగులు చేసి 477 పరుగులకు ఆలౌటైంది. మొదటి ఇన్నింగ్స్లో భారత్ 259 పరుగుల ఆధిక్యం సాధించింది. రెండో ఇన్నింగ్స్లో ఇంగ్లాండ్ 195 పరుగులకే ఆలౌట్ అవడంతో భారత జట్టు రెండో ఇన్నింగ్స్ ఆడకుండానే ఘన విజయాన్ని సాధించింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ఆంధ్రప్రదేశ్లో త్వరలో జరగనున్న లోక్సభ, అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీలు కలిసి పనిచేస్తాయని భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా ప్రకటించారు. పేద ప్రజల అభ్యున్నతికి కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వెల్లడించారు. తెలంగాణలో 65 ప్రభుత్వ పారిశ్రామిక శిక్షణా కేంద్రాలను అడ్వాన్స్డ్ టెక్నాలజీ కేంద్రాలుగా తీర్చిదిద్దనున్నట్లు ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. ముస్లింలు అత్యంత పవిత్రంగా భావించే రంజాన్ మాసం రేపటి నుంచి ప్రారంభం కానుంది.
దేశంలోనే తొలి ఉపాధ్యాయురాలిగా పేరుగాంచిన సావిత్రిబాయి పూలే వర్ధంతి ఈరోజు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.